Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించిన యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మన యేసు ప్రభుల వారికి చెల్లునుగాక. God is good all the time. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. మరి ఈ సమయంలో చక్కటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏది సత్యము, ఏది అసత్యము, ఎలా నేర్చుకోవాలి మనం, ఎలా మరి మనల్ని మనం సరి చేసుకోవాలి, ఎలాగ మనం సత్యాన్ని గ్రహించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు అద్భుతంగా వివరిస్తూ వస్తున్నాడు. మేము వేరే సంఘంలో జీతాన్ని ఇచ్చుకుని అది మీకు ఖర్చు పెట్టాను, నేను వాళ్ళ దగ్గర దొంగిలినట్టు అవుతుంది కదా, నేను మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేదు, మీ కొరకు పడ్డ ప్రయాసాన్ని మీరు గుర్తించలేదు అని చెప్పి పౌలు గారు బాధపడుతున్నాడు. మేము ప్రకటింపనటువంటి యేసును వేరొక యేసును ప్రకటిస్తున్నారు, వేరొక బోధన చేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ కాకుండా వేరొక ఆత్మ మీరు పొందుతున్నారు. అంటే దురాత్మ. దేవుని ఆత్మ వేరు, దయ్యపాత్మ వేరు. దేవుని ఆత్మ అంటే ఏంటంటే మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పరిశుద్ధపరిచేటువంటి ఆత్మ పరిశుద్ధాత్మ. దయ్యమాత్మ ఏంటంటే అపవిత్రాత్మ. దేవుని ఆత్మ చేత నింపబడిన వారు సత్యాన్ని ప్రకటిస్తారు, సత్యాన్ని గ్రహిస్తారు, సత్యాన్ని అనుకూలంగా జీవిస్తారు. దయ్యపాత్మ అనగా అపవిత్రాత్మ పట్టినట్టు వారి యొక్క ఆలోచనలన్నీ కూడా అపవిత్రంగా ఉంటాయి, జీవితం అపవిత్రంగా ఉంటుంది. కానీ ఈ రోజున మనకి రెండు తేడా తెలియదు. చూడండి, మనకి ఈ లోకంలో కొన్ని కంపెనీస్ ఉంటాయి. నైకీ అని ఉంటుంది మనకి రైట్ సింబల్ తోటి. సేమ్ అదే రైట్ సింబల్ వేసి చాలా బ్రాండ్స్ వస్తుంటాయి, కానీ క్వాలిటీ ఉండదు, అది డూప్లికేట్. అలాగే వస్తాయి సేమ్ బ్రాండ్ లాగా. రేబాక్ అని, నైకీ అని, లేకపోతే బాటా, ఇట్లాంటి కంపెనీస్ చూస్తామని ఓ కంపెనీ అని కొనుక్కుంటాం, కానీ చాలా తక్కువగా వచ్చేస్తుంది అని కొనేసుకుంటాం, మోసం. అలాగే సైతాన్ గడు కూడా సేమ్ దేవుని పోలికలోనే దేవుని లాగానే అన్ని చేస్తూ ఉంటుంటాడు వాడు. ఎందుకంటే వాడు దేవుడి దగ్గర చాలా కాలం ఉండి వచ్చాడు, వాడు దేవునితో కలిసి పనిచేశాడు, దేవుని ఆరాధించాడు, దేవుని మహింపరిచాడు, దేవుని దగ్గర ఉన్న బైబిల్ గ్రంథాన్ని అంతా పఠించాడు. వింటున్నారా? సైతాన్ గడు నీకంటే చిన్న కాదు, నీకంటే చాలా పెద్ద. నువ్వు పుట్టక ముందే కొన్ని వేల సంవత్సరాల ముందే పుట్టాడు, చాలా అనుభవం కలిగినటువంటి వాడు. వాడు నిన్ను ఎలా మెల్లి పెట్టాలో, ఎలా మడత పెట్టాలో, ఎలా నిన్ను ద్వేషించాలో, ఎలా నిన్ను దూషించాలో, ఎలా నిన్ను నిందల పాలు చేయాలో సమస్తము సైతాన్ గడికి తెలుసు. వింటున్నారా? వాడు యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా నీకు మేలు చేసినట్టుగా నీకు కనపడచ్చు, కానీ వాడి ఉద్దేశం ఫైనల్కి నిన్ను వాడి దగ్గరికి తీసుకెళ్ళాలి, వాడితో పాటు నరకంలో నీవు కూడా నరకయాతన అనుభవించాలి అనేటువంటిది వాడి యొక్క ఉద్దేశం అయి ఉన్నది. ఈ సత్యాన్ని మీరు గ్రహించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. వింటున్నారా? సరే, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఇక్కడ 11, 14 వచనంలో చూసినట్లయితే 13 వచనం, ఏలైనగా అటువారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రును పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకుని ధరించుకుని ఉన్నాడు. ధరించుకున్నాడంట, వాడిది కాదు. ధరించుకోవడం ద్వారా వచ్చేటువంటిది వేషం, ఏమీ ధరించకుండా ఉండేటువంటిది ఒరిజినల్. కాబట్టి అటు ఏం చేశారంటే ఇక్కడ వెలుగుదూత వేషం ధరించుకుని ఈ యొక్క దేవుని బిడ్డల్ని మోసం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున అప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ విషయం గమనించాలి. వెలుగుదూత వేషం వేసుకుని వచ్చాడంటే సైతాన్ గాడు ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడికో వచ్చాడని కాదు, నీటిలోనే దూరతాడు. నీ తల్లిదండ్రుల్లో దూరొచ్చు, నీ బంధువుల్లో దూరొచ్చు, నీ పాస్టర్ గారిలో కూడా దూరొచ్చు సైతాన్ గాడు. ఎందుకంటే మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ప్రతి దర్శనం దేవుడిచ్చిందే అనుకుంటాం మనం. లేకపోతే ఎవరైనా మనకు ప్రార్థన చేసి చెప్పారనుకో, ఎస్ కరెక్టే చెప్పారండి, దేవుని ఎవరో సేవకుడే చెప్పాడు కాబట్టి కరెక్ట్ అనుకుంటాం మనం. గమనించాలి, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చూపించే విధానంలోనే సైతాన్ గాడు కూడా కొన్ని విషయాలు చూపిస్తాడు. ఏది సైతాన్ గాడు చూపించింది, ఏది దేవుడు చూపించింది తెలుసుకోవాలంటే దేవుని వాక్య లోతుల్లోకి వెళ్ళాలి. వాక్యం మనకు సరిగా అవగాహన లేదనుకోండి, ఖచ్చితంగా వాడు ఏం చేస్తాడు, మోసం చేస్తాడు. అందుకనే కొన్ని కొన్ని విషయాల్లో సేవకులు కొన్ని విషయాలు చెప్తారు, కానీ ఫెయిల్ అవుతుంటుంటాయి. ఎందుకనంటే దేవుడే చూపించడన్న ఆలోచనలతో మనం ఉంటాం, కానీ దెయ్యం గడు కూడా చూపిస్తాడు. నువ్వేదైతే ఆశపడుతున్నావో, ఏదైతే జరగాలనుకుంటున్నావో అది జరిగిపోయినట్టుగా చూపిస్తాడు సైతాన్ గడు. ఓ దేవునికి స్తోత్రం వేసే నువ్వు నా కార్యం చేసేసావు అని చెప్పి నువ్వేం చేస్తావు, తొందరలో పొరపాటు పడి కొన్ని కొన్ని నష్టపోతారు, లాస్ పోతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ జీవితంలో ఏదైనా ఒక సంఘటన జరిగింది, గమనించాలి ప్రియులారు. జరిగిపోయిన సంఘటన చెప్పగలుగుతాడు సైతాన్ గాడు, జరగబోయే సంఘటన చెప్పలేడు. వాడికి గతం తెలుసు కానీ భవిష్యత్తు తెలియదు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. సైతాన్ గాడికి గతం తెలుసు కానీ భవిష్యత్తు వాడికి తెలియదు. గతాన్ని వాడు వివరించగలుగుతాడు కానీ భవిష్యత్తుని వాడు వివరించలేడు. సైతాన్ గాడికి గతం తెలుసు, భవిష్యత్తు తెలియదు. కాబట్టి వాడు చూడండి, సైతాన్ గాడు గతంలో మీ జీవితంలో జరిగిన విషయాలను తప్పుదాలన్నీ కూడా బయట పెడుతుంటుంటాడు. నువ్వు పలానా చేసావు తెలుసా, పలానా మోసం చేసావు తెలుసా, నువ్వు పలానా డ్రెస్ వేసుకున్నావు తెలుసా, పలానా విధంగా ఉన్నావు తెలుసా అని సైతాన్ గాడు చెప్తా ఉంటుంటాడు. ఎవరికి? దేవుని బిడ్డలకే ప్రార్థన చేస్తున్నప్పుడు. వింటున్నారా? ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇక్కడ చూడండి ఏంటంటే, సైతానుగాడు తానే వెలుగుదూత వేషము ధరించుకొని చున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు, వారి క్రియలు చెప్పిన వారికి అంతము కలుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క వెలుగుదూత సేమ్ సైతానుగడి దూతే కానీ దేవుని దూతలాగా ఉన్నట్టుంటాడు. వెలుగుదూత తెల్లగా వెల్లగా మంచిగా ఉంటాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు అనుకూలంగానే ప్రత్యక్షమవుతుంటుంటాడు, నీ పాస్టర్ గారి రూపంలోనూ ఎవరి రూపంలోనూ. లేకపోతే నువ్వు ఘోరంగా ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో అది ఆల్రెడీ జరిగిపోయినట్లుగాను అది కరెక్ట్ అన్నట్టుగా చూపిస్తుంటుంటాడు.
సో దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే, ఎస్ దేవుడు నాకు చూపించేస్తాడని చెప్పి మోసపోతూ ఉంటుంటాం, నష్టపోతూ ఉంటుంటాం. ప్రియులు గమనించాలి, దేవుడు ఎప్పుడు కూడా నీ లోపాలు నీతోటే చెప్తాడు. లేదు బ్రదర్, మరి యోనాతానికి నాతాను ప్రవక్త వెళ్ళి మరి అక్కడ ఆ లోపాలని చూపించాడు కదా, అక్కడ అది దేవుడు బహిర్గతం చేశాడు కదా అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని దేవుడు ఏం చేశాడు? అందరిలో ఆమెను అవమానించలేదు. ఏం అలా చేసావు తప్పే కదా అని అనలేదు. చేసిన తప్పు దాన్ని క్షమించాడు, కానీ ఇక నుంచి తప్పు తీయద్దు అన్నాడు. చేసిన తప్పు గురించి అని మాట్లాడలేదు. చేసిన తప్పు గురించి ఆయన ఆమెనేమనలేదు. గతాన్ని దేవుడు తవ్వి దాన్ని ఆధారంగా చేసుకుని నిన్ను దేవుడు హింసించడు. అలా సైతాన్ గడు చేస్తాడు. ఎలాగనుకుంటున్నారా? ఇప్పుడు మీరు ఏదో గతంలో చేసేసిన పని సైతాన్ గడు తెలుసు కదా. అప్పుడు సైతాన్ గాడు సోదు చెప్పే వాళ్ళు అందరూ ఏం చేస్తారనుకుంటున్నారు? నువ్వు పలానా చోట అది పెట్టావు, నువ్వు పలానా డ్రెస్ వేసుకుని పలానా చోటకి వెళ్ళావు, లేకపోతే పలానా విధానంలో ఉన్నావు అని చెప్తూ ఉంటుంటారు. సైతాన్ గాడు గతం తెలుసు కదా అడిగి. నువ్వేం చేస్తావు? అమ్మో నేను వీళ్ళకి చెప్పలేదు కదా, వీళ్ళకి ఎలా తెలుసు, నిజంగా దేవుడు చూపించాడు అనే భ్రమలో మనం ఏం చేస్తాం, నమ్మేస్తుంటుంటాం. ఇలా చాలామంది మరి ప్రార్థన చేసి కూడా చెప్తారు, దైవ సేవకులు కూడా చెప్తారు. గమనించాలి, దేవుడు ఎప్పుడు కూడా మేలుకరమైన విషయాలే చెప్తాడు. ధర్మశాస్త్రం అంతా కూడా నూతన నిబంధనలో కొట్టివేయబడింది. ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు బలి అర్పింతే కానీ మనం దేవుని సన్నిధిలోకి వెళ్తా ఉండేది కాదు. కానీ ఇప్పుడు బలి లేవు. యేసుక్రీస్తు ప్రభువే బలి అయిపోయాడు. వింటున్నారా? కాబట్టి ఏది దెయ్యముల బోధ, ఏది మనుషుల బోధ, ఏది దైవ బోధ, ఏది దేవుని వాక్యానుసారం తెలుసుకోవాలంటే వాక్యాన్ని ధ్యానించాలి, ధ్యానించాలి. వీళ్ళు చెప్పేటువంటిది వాక్యానుసారంగా ఉందా లేదా, వీళ్ళు చెప్పే వాక్యం ఈ వాక్యానికి సరిపోతుందా లేదా, బైబిల్లో ఉన్న విషయాలకు సరిపోతుందా లేదా చూడాలి. చాలామంది ఏం చేస్తారంటే, నేను ప్రార్థన చేస్తున్నా నీ గురించి దేవుడు చూపించాడు, ఇదిగో నువ్వు పలానా పలానా చేస్తున్నావు, పలానా టైంలో పలానా చోట ఉన్నావు, నువ్వు పలానా విధంగా ఇది ఇది చేసావు అంటే వెంటనే ఓ నిజమే అని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే ఇంకా సబ్మిట్ అయిపోతారు. ఎవరికి? చెప్పినటువంటి వాళ్ళకి. అవును మీరు అంత కరెక్ట్ చెప్పారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇదిగో దేవుడు నిన్ను ఎంత ఇలాగేమంటున్నాడు, ఇంత కానుగేమంటున్నాడు, దేవుడు నిన్ను ఇలా చేయమంటున్నాడు, దేవుడు నిన్ను అలా చేయమన్నాడు అంటే అంతే, అది కరెక్టే చెప్పారు కదా, అక్కడి నుంచి వీళ్ళు వాళ్ళకి బానిస అయిపోతారు. ఇంకా దేవుడు మధ్యలో ఉండడు. అయ్యగారు, అమ్మగారు, లేకపోతే వాళ్ళు వీళ్ళు ప్రార్థన చేశారు చెప్పేశారు కాబట్టి మా జీవితం అంతా వాళ్ళకి తెలిసిపోతుందని చెప్పి ఇక నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే స్లేవరీ అంటే బానిసత్వ జీవితంలోకి వెళ్ళిపోతారు. వీళ్ళ జీవితంలో ఏది జరగాలని ఏం చేయాలో అంతా వాళ్ళ వాళ్ళ అండర్లోకి వెళ్ళిపోతారనమాట.
చూసారా ఎంత జరుగుతుందో? ఎవడు చేస్తున్నాడు ఇదంతాను? వెలుగుదూత వేషం వేసుకున్నాడు. మనం ఎంతో ప్రార్థన చేసిన వెంటనే, యేసుప్రభు 40 రోజులు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ప్రత్యక్షం కాలేదు. అక్కడ దెయ్యం ప్రత్యక్షమయ్యాడు, అనగా సైతానుడు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి నువ్వెంతో భక్తిగా ఉంటున్నావు అని చెప్పేసి నువ్వు చేసే ప్రతి ప్రార్థనకి జవాబు దేవుడే ఇచ్చేస్తున్నాడని నువ్వు భ్రమ పడిపోతున్నావు అనుకో. ఎస్, ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కానీ అన్ని జవాబులు నీకు అనుకూలంగా ఉండవు, అన్ని జవాబులు నీకు ఆమోదయోగ్యంగా ఉండవు. ఇది సత్యం గ్రహించాలి. కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలామంది ఏం చేస్తామంటే, దైవ సేవకులు చెప్పింది ఫైనల్ అని చెప్పేసి, మరి దేవుడు చెప్పింది ఫైనల్ అని చెప్పి అనుకోకుండా దేవుడి సేవకుల ద్వారా చెప్తాడు కాబట్టి ఇంకా నువ్వు కన్ఫర్మ్ చేసేసుకుంటావు. ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి, దేవుని సన్నిధిలోకి రావాలి. ఇంత ప్రాసెస్కి మనకు టైం లేదు. ఇన్ని విషయాల్లో మనం సమయాన్ని కేటాయించలేము. అందుకే చెప్తున్నాడు ఇక్కడ, కనుక వారి పరిచారకులు నీతి పరిచారకులు వేషం ధరించుకుని గొప్ప సంగతి కాదు. వారి క్రియలు చెప్పిన వారికి అంతము కలుగును. వారి క్రియలు చెప్పిన వారికి అంతము కలుగుతుందంట. జాగ్రత్త ప్రియులారా. ఒకని మార్గము వానికి సరైనదిగా కనబడినను తుదకు అది మరణమే. నీకు మంచిగా కనిపిస్తుందని చెప్పి అది వెళ్ళిపోతే మరణం. కాబట్టి దేవుని సన్నిధిలో సహవాసం చేస్తూ దేవుని నామ మహిమార్థంగా ముందుకెళ్తున్నప్పుడు దైవికమైనటువంటి సన్నిధిలోంచి వచ్చిన ప్రతి ఆలోచన అప్పుడు దేవుడు అద్భుతం కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు మీలో చాలామంది డిసప్పాయింట్మెంట్లో, డిస్కరేజ్మెంట్లో, ఆ జీవితం పట్ల అవగాహన లేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఇంక ఈ జీవితం జీవించలేను, ఇంక ఈ అప్పు నేను కట్టలేను, ఇంక నా ఈ సమస్యను పరిష్కరించడం నా వల్ల కాదు అని మీరు అనుకుంటున్నారా? నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. పాడైపోయిన దావీదు గుడారం నేను తిరిగి నిర్మిస్తానని చెప్పాడు, నిర్మించాడు. మరి ఒకవేళ ఈ జీవితంలో మరి ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నారు నాకు తెలియదు, కానీ మీ జీవితం ఎటువంటి గందరగోళం ఎదుర్కొంటున్నారో తెలియదు, కానీ దేవుడు సమస్తము చేయగలిగినటువంటి దేవుడు, సమస్తాన్ని కట్టగలిగినటువంటి దేవుడు, జీవితంలో అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. హల్లెలూయా. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు, గొప్ప దేవుడు. దేవునికి అసాధ్యమైనటువంటి ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. ఆమేన్. హల్లెలూయా. Thank you Jesus. ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో కూడా మీ పరిస్థితిని చూడొద్దు, మీకున్న ప్రతికూల పరిస్థితులను చూడొద్దు, మీరు ఎక్కడ ఓడిపోయారో దాన్ని చూడొద్దు, మీరు ఎక్కడ ఉన్నారో దాన్ని చూడొద్దు, ఎక్కడ ఉండాలో దాన్ని చూడండి, ఏం చెయ్యాలో దాన్ని చూడండి, ఎలా ఉండాలో దాన్ని చూడండి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఫైనల్, ఆది అంతం మన దేవుడు, ఆల్ఫా ఓమేగా. ఆమేన్. వింటున్నారా? Alpha omega.
యోసేపుకు దేవుడు కలనిచ్చాడు, మంచి దర్శనం ఇచ్చాడు, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు. యోసేపు నీకు మంచి భవిష్యత్తు అన్నాడంతే. మధ్యలో గందరగోళం గురించి దేవుడు చెప్పట్లేదు. ఈరోజు మీ జీవితంలో కూడా ఇటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నారేమో, ఇటువంటి సన్నివేశాలు గుండా మీరు వెళ్తున్నారేమో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు మిమ్మల్ని ఏర్పడి చేస్తూ ఉన్నాయేమో, జీవితం అంతా గందరగోళంగా ఉన్నదేమో. అయితే ఇక్కడ చూడండి, సైతాన్ గాడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఇటువంటి గందరగోళంలో రాంగ్ గైడెన్స్ ఇచ్చి జీవితం ఇంకా గందరగోళం ఎదురయ్యేలా చేసి, జీవితం ఇంకా సమస్యలు పెరిగిపోయేలా చేసి, ఒకరి పట్ల ఒకరికి మరి అసూయ, ద్వేషం ఇవన్నీ కలిగేలా చేసి ఇంకా మనిషి ఆత్మహత్య చేసుకునేటువంటి ఆలోచన మనిషికి కల్పిస్తాడు సైతాన్ గాడు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆత్మహత్య చేసుకున్నావో నీవు వాడి రాజ్యానికి డైరెక్ట్గా పోతా ఉన్నావు, నువ్వు వాడి సన్నిధిలోకి చేరిపోయావు. కాబట్టి ఇంకా చేయి జారిపోయింది అవకాశం అంటారు కదా, అలాగా మనకి దేవుడు జీవితాంతం అవకాశం ఇస్తున్నాడు. నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు రక్షించబడతారు. కాబట్టి నువ్వు నమ్మాలి, బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందిన తర్వాత కూడా నీ ప్రతికూల పరిస్థితులు ఎదురవ్వాయి. మరి ఏంటి పరిస్థితి? మనం కొంతమంది చూసినట్లయితే గాల్లోనే చనిపోతుంటారు. కొంతమంది చూసినట్లయితే వరదలు వచ్చి వాగుల్లో కొట్టుకుని పోయి, జల ప్రవాహంలో కొట్టుకుని పోయి చనిపోతారు. కొంతమంది అగ్నిలో కాలిపోతారు. కొంతమంది మరి పూడ్చే అవకాశం లేక గోదావరిలో పడేస్తారు. ఇలాగ ఇంతమంది సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. ఇన్ని సమస్యలు గుండా వెళ్తున్నారు. మరి వీళ్ళంతా ఎలా లేస్తారు? భూమిలో పాతి పెట్టిన వాళ్ళు లేస్తారా? సముద్రంలో పాడేసిన వాళ్ళు లేస్తారా? భూమిలో సమాధి చేసిన వాళ్ళు మాత్రమే తిరిగి లేస్తారా? అగ్నిలో కాలిపోయిన వాళ్ళు లేస్తారా? అంటే ప్రకటన గ్రంథం అంతా నువ్వు చదువుకుంటూ వెళ్ళినట్లయితే జలముల దేవతంట తనలో ఉన్న ఆత్మలకు లెక్క అప్పు చెప్తున్నాడంట. హల్లెలూయా. గాలి తనలో కలిసి ఉన్న ఆత్మలు తీసుకొచ్చి అప్పు చెప్తున్నాడంట. అగ్ని తన దగ్గర మరి ఏ ఆత్మలైతే ఎన్ని విధాలుగా దహించబడ్డాయో అవన్నీ తీసుకుని వచ్చి లెక్క అప్పు చెప్తున్నాడు. ఈ విధంగా ప్రతి వారు కూడా వారి వారికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని తీసుకుంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూపిస్తారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు కూడా ప్రియులారా, జీవితం అంతా గందరగోళంలో ఉందా? సమస్యలో ఉందా? ఊరిగా ఉందా? అనాలోచితంగా మీరున్నారా? ఆ ధైర్యం మీరు పడుతున్నారా? అయితే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ భారం అంతా నా మీద వేసేయి, నీ సమస్యను నా మీద వేసేసేయి. Hallelujah. Thank you Jesus, thank you Lord. మరి దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. దేవుడికి అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు. 16వ వచనం, నేను అవివేకినని ఎవడును తలంచవద్దు, మరలా చెప్పుచున్నాను, అట్లు తలంచిన ఎడల నేను కొంచెం అతిశయపడినట్లు నన్ను అవివేకైనట్టుగానే చేర్చుకొనుడి. నేను చెప్పునది ప్రభువు మాట ప్రకారము చెప్పట్లేదు, కానీ ఇట్లు అతిశయపడుట ఆధారము కలిగి అవివేకి వలె ప్రభు మాట ప్రకారము చెప్పుటలేదు, కానీ అతిశయపడుటకు ఆధారం కలిగి అవివేక వలె చెప్పుచున్నాను. అనేకులు శరీర విషయంలో అతిశయపడుతున్నారు కనుక నేనును అలాగే అతిశయపడుదును. మీరు వివేకులయ్యుండి సంతోషంతో అవివేకులను సహించుచున్నారు. ఆమేన్, హల్లెలూయా. వశపరుచుకొని ఒకడు మిమ్మను దాస్యమునకు లోపరిచినను, ఒకడు మిమ్మల్ని మృంగివేసినను, ఒకడు మిమ్మల్ని వశపరుచుకునిను, ఒకడు ఉన్న తనను మరి కలిగినాడు. Thank you Jesus, thank you Lord. గమనించాలి, ఒకడు తనను గొప్ప చేసుకునినను, ఒకడు ముఖం మీద మిమ్మల్ని కొట్టినను మీరు సహించుచున్నారు. మేము బలహీనమైనట్టు అవమానంగా మాట్లాడుచున్నాము. ఏ విషయమందు ఎవడైనా సరే ధైర్యము కలిగి ఉన్నాడో, ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడు. అవివేకంగా మాట్లాడుచున్నాను సుమా. ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, ధైర్యం కలిగి ఉన్నాడంట. ఆయన ఏ విషయంలో కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. ఆయన అప్పటికి డేరాలు కుట్టు పనిచేసేటువంటి వాడు. ఆయన జీవితాన్ని ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఆయన జీవితంలో జరుగుతున్న అద్భుతాలను చూస్తూ ఉన్నాడు. Thank you Jesus, thank you Lord. నీ జీవితం అద్భుతంగా మార్చబడాలి. నీ జీవితంలో నువ్వు జీవిస్తూ ఉండగా నీ జీవితంలో జరిగే అద్భుతాలు బట్టి అనేక మంది దేవుని వైపు ఆకర్షితులు అవ్వాలి. ఎలా జరుగుతుంది? చాలామంది అనుకుంటారు అది ఇంపాసిబుల్ అని. All things are possible with God. దేవునికి సమస్తము సాధ్యమే. నమ్మాలి. నువ్వెంతవరకు నమ్మితే అంతవరకు నీదే. నువ్వెంత నమ్మితే అంత పొందుకుంటావు. హల్లెలూయా, thank you Jesus. నువ్వేది నమ్మితే అది పొందుకుంటావు. నువ్వెంత నమ్మితే అంత పొందుకోగలుగుతావు. నువ్వు నమ్మని దాన్ని దేవుని ఎప్పటికీ స్వతంత్రించుకోలేవు. నువ్వు నమ్మని దాన్ని దేవుని ఎప్పుడు స్వతంత్రించుకోలేవు. Thank you Jesus, thank you Lord. కాబట్టి ఈ రోజున చాలా అద్భుతమైన సమయం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ప్రాముఖ్యమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. మరి ఎలా ఉండాలి, ఏంటి, ఏం చేయాలి, జీవితంలో ఎదురే ప్రతి సమస్యను ఎలా ఎదుర్కోవాలి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి దానికి అన్నిటికీ సొల్యూషన్ బైబిల్ గ్రంథంలో ఉంది. అందుకనే బైబిల్ గ్రంథాన్ని పఠించాలి, ధ్యానించాలి. బైబిల్ గ్రంథం మనం వర్ధిల్లుచూ ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని మన జీవితానికి ప్రతిరోజు అప్లై చేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి విషయం ప్రభుకు మహిమార్థంగా ఉండాలి అని రాయబడింది. కాబట్టి మనం ఆ విషయాలను ధ్యానిస్తూ ఆ విషయాల్లో మనం ముందుకెళ్తున్నప్పుడు దేవుడు యెహోషువ చెప్తున్నాడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడినవన్నీ ధ్యానించు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున చాలామంది జీవితాలు ధ్యానించడానికి బదులు సణుగుతున్నారు, నీరసిల్లిపోతున్నారు, గందరగోళం ఎదురవుతుంది. ఏది ఏమైనా కానీ దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు.
మరి ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. మరి ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడిన నేను నమ్ముచున్నాను. కాబట్టి జాగ్రత్త వహించండి. మన గురించి ఏదో ఎవరో ఒక విషయం చెప్పారని చెప్పి తొందరపడకండి. మన పట్ల దేవుడి ప్రణాళిక బహు ఉత్తమమైనటువంటిదిగా ఉన్నది. Amen. Thank you Jesus, thank you Lord. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు అద్భుతమైన విషయాలు మాకు తెలియజేసావు. మరి లైవ్లో పాలు పంచుకున్న ప్రత్యేకపరచండి. అర్లీ మార్నింగ్ 3:30 లేచి నీ సన్నిధిలో ఉండే కృప చూపించమని, ఈ రాత్రికాల సమయంలో పడుకుని సుఖనిద్ర దయచేయమని యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you. మరి దేవాది దేవుడు ఇచ్చినటువంటి యొక్క